రానే రాదే. ఇదేదో పెద్దగా ఉంది. వస్తుంది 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 వస్తుంది. అయ్యో, ఇదిగో పెద్ద అల వస్తుంది. రావాలి రావాలి రావాలి. ఎటో తీద్దాం. ఒర్రే, ఇది బాగా వస్తుంది వీడియో. పెద్దలు వస్తుంది. Ready, 1 2 3 start go. అది అది అయితే నన్ను తాకలేదే, నన్ను తాకలేదే. సెల్లు కూడా తడిగిపోవాలి. ఇలా టార్గెట్ చేద్దాం. రెడీ. ఇది రాదు. ఇక్కడ షిప్పులు ఉన్నాయి. The ship. పిల్లలు చెరపిల్లు. వాటర్ ఊరి మీదకి వచ్చేసాయి ఇక్కడ. ఈ వాటర్ అంతా మళ్ళీ దాంట్లోకి పెడుతున్నారు. సరే, ఇంకొక అల కోసం చూద్దాం. ఆల్రెడీ 2 నిమిషాలు దాటిపోయింది. స్వర్గమే చేయి చచ్చిపడేలా ఉంది. అయిపోయినాం. Ready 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 ready. ఇప్పుడు అయిపోయినాం. బోర్ల పడేలా ఉన్నా అయిపోయినా. ఓ ఓ, ఓ. ఇదిగో ఇదిగో అదిగో. అంటే దాని అదిగో. అయిపోయినా, అయిపోయింది. ఏ ఛే, అమ్మ. అది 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 రావాలి రావాలి. ఏ ఉప్పాడను మించడం కాదు, నన్ను ముంచు. చేయి చచ్చబడేలా ఉంది బేటా.
రా రా అది.